మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ పై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మరోసారి విమర్శలు గుప్పించారు. తను పరుష పదజాలంతో వ్యాఖ్యలు చేశానని తనపై కేసు పెట్టారని తెలిపారు. ఈ క్రమంలోనే మాజీ ముఖ్యమంత్రి, తమ పార్టీ అధినేత కేసీఆర్ పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైనా కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధ పాలన చేస్తోందని మండిపడ్డారు. కేసీఆర్ ను ఇష్టమొచ్చినట్లు తిడితే ఊరుకోబోమని హెచ్చరించారు. ఓటుకు నోటు కేసులో దొరికిన వ్యక్తి రేవంత్ రెడ్డి అన్న ఆయన కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తి అని విమర్శించారు. ఈ నేపథ్యంలోనే తమపై ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.